హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to RS SRAVANI daily vlogs అండి. ఇక్కడైతే నేను కార్తీక మాసం ఏకాదశి రోజు పూజ అయితే చూపిస్తున్నాను. అంటే ఈ రోజుదేనండి, ఏకాదశి రోజు మార్నింగే చేసుకుంటున్నాను అనమాట. శ్రీ విష్ణుమూర్తికి అయితే వెంకటేశ్వర స్వామికి అయితే అభిషేకం చేసుకుందామని, శివయ్యకి శివకేశవులు ఇద్దరికి అభిషేకం అయితే చేసుకుందామని చేసుకుంటున్నాను. ఇంకా తులసి దగ్గర పూజ అయితే పెట్టానండి, మార్నింగే చేశాను అనమాట. షార్ట్లో అయితే వీడియో పెట్టేశాను. ఇక్కడ కూడా ఇంకా మా తులసి పూజ అయిపోయినాక ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లోకి వచ్చి ఇంకా అభిషేకం అయితే చేసుకొని మంచిగా పూజ అయితే చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. ఇంకా విష్ణుమూర్తికి శివకేశవులు ఇద్దరికి కలిసి చేస్తే ఏకాదశి రోజు ఎంతో మంచిది కదండి. ఇంకా ప్రతిరోజు అయితే శివయ్యకి అభిషేకం చేసుకుంటున్నాను. కానీ ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి మనం అభిషేకం చేసుకుంటే ఎంతో మంచిది. ఎందుకంటే యోగ నిద్రలో నుంచి లేస్తారు కదా విష్ణుమూర్తి ఈరోజు. ఆయనకి లేచేటప్పుడు అభిషేకాలతో మంచిగా అర్చనలతో పూజ చేసుకుంటే మనకెంతో మంచిగా ఉంటుందండి. 4 నెలల తర్వాత విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి లేస్తాడు కాబట్టి ఇంక పక్క రేపు చిలుక ద్వాదశి రోజు లక్ష్మీదేవమ్మని కళ్యాణం చేసుకుంటాడు కాబట్టి ఇంకా తులసిలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారు కాబట్టి ఇంకా తులసి కళ్యాణం చేస్తారు రేపు చిలుక ద్వాదశి కదా. ఇంకా ఈ రోజే ఇంకా మనము విష్ణుమూర్తికి మంచిగా ఈ రోజు నుంచే అభిషేకం చేసుకొని మంచిగా పూజ చేసుకుంటే చాలా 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 మంచిదనమాట. మనం తెల్లవారుజామునే ఇంకా 4:30 కట్ట లేచి మంచిగా పూజలు అయితే చేసుకోవాలి. నేనైతే ఈరోజు అయితే 2:30కే లేచి ఇంకా ఇంట్లో పని అంతా చేసుకునేసి మొత్తం కంప్లీట్ చేసుకుని ఇంకా 4:30 కల్లా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. 5లోపు పూజ అయిపోవాలనేసి మంచిగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఆ నాయనకైతే ఈరోజు నాకు అభిషేకం చేసుకోవాలనిపించింది. ఇంకా మన ఇంట్లో విగ్రహాలు ఉన్నా, ఇంకా చిన్న సాలగ్రామం ఉన్నా, శివలింగం ఉన్నా ఈరోజు అయితే అభిషేకం కంపల్సరీ చేసుకోండి. ఇంకా ఫోటోలు ఉంటే ఫోటోకైనా అర్చన చేసుకోండి. బిల్వ పత్రికలతో, తులసి దళాలతో, పువ్వులతో, మన దగ్గర ఏముంటే అవి వాటితో అయితే అక్షంతలతోనైనా చేసుకోవచ్చు. ఇవే ఉండాలి ఇవే చేయాలని ఏమి లేదనమాట. మనకి ఎంతవరకు ఉంటే అంతవరకు మంచిగా చేసుకోవచ్చు. శివలింగం ఉంటే కంపల్సరీ అభిషేకం అయితే చేసుకోండి. ఈ శివకేశవులు ఇద్దరు ఉన్నారు, విష్ణుమూర్తి విగ్రహం కూడా ఉండింది అనుకోండి, ఇద్దరికీ అభిషేకం చేసుకోండి. ఈరోజు ఎంతో మంచిగా ఉంటుంది.
మనకి ఈరోజు చేసుకునేది ఎన్నో జన్మల పుణ్యం అనమాట. మనము అన్ని అట్లా పుణ్యం చేసుకున్నట్టు ఉంటుంది. మంచిగా అయితే పూజ అయితే చేసుకోండి. పిండి దీపాలు పెట్టుకొని ఉసిరి దీపాలతోటి మనం ఎన్ని ఎక్కువ దీపాలు వెలిగిస్తే అంత మంచిది. ఎంత ఆరాధిస్తే ఆ నాయనకి ఎంత మంచిగా పూజలు అందిస్తే అంత మంచిది అన్నమాట. ఈరోజు ఈ కార్తీక మాసం అంటేనే పుణ్యకాలం అండి. అందుకనేసి మనము ఎవరిని ఏమి అనకుండా మన మీద ఎప్పుడో తెలిసి తెలియక చేస్తున్న పాపాలు కూడా ఆ దేవునికి వేడుకుంటే కొంచెమైనా తగ్గుతాయి అన్నమాట. అందుకనేసి మనము ఎప్పుడు ఈరోజు ఎవరిని దూషించకుండా, ఎవరిని తిట్టకుండా, ఎవరితో ఏమి మాట్లాడకుండా, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎవరితో ఎక్కువ మాట్లాడొద్దు, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అన్నమాట. ఈరోజు ఈ కార్తీక మాసం అంతా కూడా మనము ఎక్కువ మౌన వ్రతాన్ని పాటించడం మంచిది. వీలైనంత వరకే మాట్లాడి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి సైలెంట్గా ఉండాలన్నమాట. ఎక్కువ మాట్లాడి ఎక్కువ తిట్టుకుంటూ ఎక్కువ చాడీలు చెప్పుకుంటూ అవన్నీ చేయకుండా, ఎవరేమన్నా అనుకుంటే వాళ్ళది వాళ్ళకే ఉంటుంది అనుకొని ఆ దేవుడిని మాత్రం వదిలి అసలు మనం ఆలోచించొద్దు అనమాట. ఒకరు వాళ్ళు అది అంటుండ్రు ఇది అంటుండ్రు అనుకున్నట్టు అసలు ఆలోచించకుండా మన మనసుని పూర్తిగా ఆ దేవుడి మీద పెట్టుకొని మనం పూజ మనసు పూర్తిగా చేస్తే ఆ ఫలం మనకు ఉంటుందండి. ఎంత ఎంత మనసు అర్పించి చేస్తామో అంత ప్రశాంతంగా అయితే ఉంటుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, తేలికగా ఉంటుంది అనమాట. మనము అన్నీ వదిలేసి మనస్ఫూర్తిగా పూజ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఇంకా నేనైతే స్వామివారికి అయితే మంచిగా అయితే అభిషేకం అయితే చేసుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకొని ఇక్కడైతే ఇంకా నేను పిండి దీపాలు ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే గోవిందనామాలు చదువుకొని అష్టోత్తరం చదువుకుంటూ ఇంకా అర్చన అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి కూడా లక్ష్మీ అష్టోత్తరం, శివయ్యకి, ఇంకా అందరికీ మనకు ఎన్ని విష్ణు లలిత సహస్రనామం వస్తే లలిత సహస్రనామం అన్నీ చదువుకొని మంచిగా అయితే పూజ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఆలోచనలు మన మైండ్లో లేకుండా ఓన్లీ దేవుడి మీదే మన మనసుని లగ్నం చేసుకొని పూజ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా అలానే చేసుకున్నాను ఈరోజు అయితే. మంచిగా అయితే పూజ అయితే జరిగిందనమాట. ఇంకా ఇక్కడైతే 365 ఒత్తులు ఈరోజు చాలామంది 365 ఒత్తులు వెలిగించి రేపైతే చిలుక ద్వాదశి రోజు బ్రాహ్మణుడికి అయితే స్వయం పాక దానం ఇస్తారు.
స్వయంపాక దానము మనం ఇస్తే ఒక్క బ్రాహ్మణునికైనా భోజనం కడుపు నిండుగా పెట్టినట్టు అన్నీ ఇవ్వాలి. మనస్ఫూర్తిగా కొంచెం పిసినారితనం పడకుండా కొంచెం కొంచెం అన్నీ మనం బ్రాహ్మణునికి పప్పు, ఉప్పు, బెల్లం, నూనె అన్నీ మొత్తం బియ్యం మనం మన ఇంటికి వచ్చి బ్రాహ్మణుడికి మనం ఏమైతే ఒక అతిథి వస్తే మనం ఎలా అయితే మొత్తం భోజనం కడుపు నిండుగా ఎలా అయితే పెడతామో అలా ఒక రోజైనా ఆయన వాళ్ళ కుటుంబానికి వండుకొని సరిపడినంత భోజనం అయితే భోజనానికి సరిపడ్డంత స్వయం పాకదానం అయితే ఇవ్వాలన్నమాట. నేనైతే ప్రతి ఇయర్ అలానే ఇస్తాను. ఈరోజంతా ఒక్క పొద్దుండేసి పక్క రోజు రేపు ద్వాదశి రోజు ద్వాదశి గడియలు ఉన్నప్పుడే స్వయం పాకదానం ఇవ్వాలన్నమాట. గుడికి వెళ్ళి మళ్ళీ ఎప్పటిలాగే మార్నింగ్ పూజ చేసుకునేసి ఇంకా స్వయం పాకదానంతో పాటు దీపదానం కూడా ఇవ్వాలన్నమాట. బ్రాహ్మణునికి దీపదానం కూడా ఇవ్వాలి. దీపదానం ఉసిరితోటి ఇంకా పిండితోటి సాలగ్రామం దానం అన్నీ ఇస్తే చాలా మంచిది. దీపదానంలో సాలగ్రామ దానం కూడా చేయాలన్నమాట. రేపు ఉదయాన్నే ఇస్తే మంచిదండి. చాలా బ్రాహ్మణులకి మనం రేపు ఉదయాన్నే తెల్లవారుజామునే ఇచ్చే ఇంట్లో పూజ అవుతుండగానే వెళ్ళి ఇవ్వండి, చాలా మంచిది. ఇంకా నేనైతే ఇలా ఇంకా మంచిగా పూజ అయితే చేసుకొని పిండి దీపాలు అయితే పెట్టుకొని ఉసిరి దీపాలు పెట్టుకొని ఇంకా అర్చన అయితే చేసుకొని బిల్వపత్రికలతో శివయ్యకైతే బిల్వపత్రికలతో అర్చన కూడా చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మా పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఇంక ఇక్కడైతే తులసి కోట దగ్గర అయితే 365 ఒత్తులు వెలిగించాను అనమాట. వెలిగిమని చెప్పి పిల్లల చేత వెలిగించాను. మేమైతే గుడి దగ్గర వెలిగించామండి. మేము ఇంకా నేను మా వారు అయితే గుడికి వెళ్ళి వెలిగించామన్నమాట. ఇంక పిల్లలైతే స్కూల్ ఉందనేసి ఇంక ఇక్కడే వెలిగించి స్కూల్కి వెళ్ళాను. ఇంకేదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ అయితే చేయండి, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye.